పూర్తి చేశారు. సిద్ధం సభలు భీమిలి, దెందులూరు, రాప్తాడు. ఒక్కొక్క సిద్ధం సభకి అంచెలంచెలుగా ఆదరణ పెరుగుతూ ఒక కొత్త ఉత్సాహం ముఖ్య నాయకుల కార్య కార్యకర్తల్లో ముఖ్యమంత్రి గారు ఈ ఐదు సంవత్సరాల్లో మనం చేసిన మంచిని వివరిస్తూ ప్రతి ఒక్కరిని ఉత్తేజపరుస్తూ ఎందుకు మనం రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ అధికారంలోకి రావాలి, ప్రజలు మనల్ని ఎందుకు ఆశీర్వదించాలి, ఈ ఐదు సంవత్సరాల్లో మనం చేసిన మంచి ఏంటి, కులమతాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి ఏ విధంగా మనం న్యాయం చేశాము. దాదాపు మూడు సిద్ధం సభల్లో ముఖ్యమంత్రి గారు ఇస్తున్న ప్రసంగాలు ఏవైతే ఉన్నాయో వందకు వంద శాతం ముఖ్య నాయకుల్లో, కార్యకర్తల్లో ఒక కొత్త ఉత్సాహాన్ని నింపి ప్రజలందరికీ ఒక మంచి భరోసాతోటి ముందుకు తీసుకువెళ్తా ఉన్నారు. రేపు పదవ తారీఖు ప్రకాశం జిల్లా ఆనుకొని మేదరమెట్లలో సిద్ధం సభ జరగనుంది. గిద్దలూరు నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున ప్రతి ఒక్కరము ప్రతి పంచాయతీ నుంచి ముఖ్య నాయకులు, కార్యకర్తలు మన అనుకొని ఖచ్చితంగా ఎవరైతే ఉన్నారో వారు ఏ ఒక్కరు ఈ సభకి రాలేదు అనే మాట రాకుండా మనం ఊర్లోకి వెళ్ళి ప్రతి ఒక్కరము అందరినీ కూర్చొని ఒకటికి రెండు సార్లు, నాలుగు సార్లు ఏ చిన్న పాలెంలో కానీ, పంచాయతీలో కానీ, మున్సిపల్ వార్డులో కానీ సమాచారం అందని వ్యక్తి ఎవరూ లేరు అనే విధంగా ప్రతి ఒక్కరికి తెలియజేయడం. రేపు పదవ తారీఖు సిద్ధం సభకి ప్రతి ఒక్కరము దాంట్లో భాగస్వాములు అవ్వడము. దాదాపు సిద్ధం సభకి రేపు పదో తారీఖు వచ్చే ముఖ్య నాయకులు, కార్యకర్తలు, ప్రజల్లో దాదాపు పదిహేను లక్షల సంఖ్య అంచనా. ఒకసారి పది నుంచి పదిహేను లక్షల మంది ముఖ్యమంత్రి గారి సభకు హాజరవుతున్నారు అంటే ప్రభుత్వం మీద ఎంత ఆదరణ, ఎంత ఆశ, దానితో పాటు ప్రజలకు ఎంత భరోసా ఒక్కసారి ఆలోచన చేయండి. ఖచ్చితంగా ఈ ఐదు సంవత్సరాల్లో మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక నూతన పాలన తీసుకొని వచ్చి ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరి మన్ననలు పొందినారు. దానికోసం ప్రతి ఒక్కరు మీద ముఖ్య నాయకులు, మండల స్థాయి నాయకులు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, కన్వీనర్లు, జేసీఎస్ కన్వీనర్లు, ఎక్స్ ఎంపీపీలు, ఎక్స్ జెడ్పీటీసీలు మరియు ఎక్స్ సర్పంచులు ప్రతి ఒక్కరూ గిద్దలూరు మండలం పంచాయతీ నుంచి వచ్చిన ముఖ్య నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు, సచివాలయం కన్వీనర్లు, గృహ సారథులు అందరము ఏకమవ్వాలి. ప్రతి ఒక్కరూ దీంట్లో భాగస్వాములు అవ్వాలి. దాదాపు మన నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున మనందరం తరలి వెళ్తున్నాం. దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు వేల వరకు మనం ఇక్కడ నుంచి తరలి వెళ్ళాల్సి ఉంది. అందుకోసం ప్రతి ఒక్కరము ఈ నాలుగైదు రోజులు గట్టిగా కృషి చేసి ఏ పంచాయతీలో ఏ ఒక్కరూ మిగలడానికి లేదు. పనుల కాలం ఉన్న ఆ ఒక్కరోజు సమయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరికి ఇక్కడికి వచ్చిన ముఖ్య నాయకులందరూ ప్రతి ఒక్కరికి మనం చెప్పుకోవాల్సింది ఒకటే, ఆ సభలో భాగస్వామి కావడం మన బాధ్యత. ఆ ఒక్కరోజు మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఈ ఐదు సంవత్సరాల్లో వారు చేసిన సేవ ఏదైతే ఉందో మన తరపున మద్దతు తెలుపుతూ ఆ సభలో భాగస్వాములు కావడం మన బాధ్యత అని ప్రతి ఒక్కరికి గుర్తు చేసి అన్ని విధాలుగా రేపు సభ ఏదైతే ఉందో ఒక్కొక్క మండలానికి ఈ విధంగా బస్సులు కేటాయించి మనం ముందుకు వెళ్తున్నాం. ఆ బస్సులు కేటాయించుకొని మండలానికి ఇన్ని బస్సులను కేటాయిస్తే ఆ మండల స్థాయి ముఖ్యులు ఎవరైతే ఉన్నారో ఒక్కొక్కరితోటి మాట్లాడుతూ ఉన్నాం. వారందరూ ఆ మండలానికి కేటాయించిన బస్సులు ఏవైతే ఉన్నాయో పంచాయతీల వారీగా బాధ్యత అప్పచెప్పి ముందుకు వెళ్లాల్సి ఉంది. ప్రతి ఒక్కరము సిద్ధం సభకి రెడీ అయిదాం. గిద్దలూరు నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున ప్రతి ఒక్కరము తరలి వెళ్ళి ప్రతి ఒక్కరూ నాకు సమాచారం అందలేదు అనే మాట రాకుండా ఆ ఊర్లో, మన పంచాయతీలో, మన మున్సిపల్ వార్డులో వందకు వంద శాతం ఆ రోజు ఎన్ని పనులు ఉన్నా కూడా సిద్ధం సభకు వెళ్ళే బాధ్యత మనదిగా భావించి మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏ కులాన్ని పక్కన పెట్టకుండా, ఏ మతాన్ని పక్కన పెట్టకుండా సేవ చేస్తూ ఉన్నారు. అందుకోసం ప్రతి ఒక్కరం ఏకమవుదాం. ఈ ఐదు సంవత్సరాల్లో గిద్దలూరు నియోజకవర్గ ప్రజలకు మీరు ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో హామీ ఇచ్చున్నారో వందకు వంద శాతం మీరిచ్చిన హామీ ఏదైతే ఉందో నిలబెట్టుకున్న వ్యక్తి మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతి కుటుంబానికి న్యాయం చేశారు, ప్రతి కుటుంబానికి సహాయం చేశారు. మనం ఆ ఇంటి ముందుకు వెళ్ళి ధైర్యంగా మీకు అందిన సహాయం, మీకు అందిన న్యాయం ఏదైతే ఉందో దాన్ని చూసి మమ్మల్ని ఆశీర్వదించండి అని తలెత్తుకొని గర్వంగా ఏ ఇంటి దగ్గరికైనా వెళ్ళే ధైర్యం మన ముఖ్యమంత్రి మనకి మనకి ఇచ్చినారు. మరొకసారి సిద్ధం పోస్టర్ లాంచ్ చేసుకుందాం. ప్రతి ఒక్కరం మండల వారీగా బాధ్యతలు తీసుకుందాం. మండల వారీగా బాధ్యతలు తీసుకుంది వందకు వంద శాతం నెరవేరుద్దాం. పెద్ద ఎత్తున ఇరవై ఇరవై ఐదు వేల మంది గిద్దలూరు నియోజకవర్గం నుంచి ప్రతి ఒక్కరము సిద్ధం సభలో భాగస్వాములు అవుదాం. సిద్ధం సభని గిద్దలూరు నియోజకవర్గం తరపున అన్ని విధాలుగా బాధ్యత తీసుకొని ప్రతి ఒక్కరము విజయవంతం చేద్దాం. మరొక్కసారి ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరి.